Hi everyone, welcome back to my channel Bharadwaj lifestyles అండి. ఈరోజు మళ్ళీ కొన్ని కొత్త శారీస్తో మీ ముందుకు వచ్చాను. ఎప్పుడు ఈమెకి ఇదే పని అనుకుంటున్నారా? అనుకోండి, పర్వాలేదు. నాకు saress అంటే చాలా ఇష్టం. సంజయ్ దగ్గర కొత్త మోడల్స్ వచ్చినప్పుడల్లా తీసుకుంటూ ఉంటాను. సరే, వన్ బై వన్ చూసేద్దామా ఎలా ఉన్నాయనేది. బ్యూటిఫుల్ వైట్ శారీ అండి. దీనికి ఇలా చిన్న లేస్ వచ్చింది, సింపుల్ బార్డర్ వచ్చింది. ఇది షిఫానా జార్జెటా నాకు పెద్ద ఐడియా లేదు, కాకపోతే కలర్ కాంబినేషన్ చాలా బాగుంది శారీ. ఫ్లవర్స్ ఇలా బూటీస్ వచ్చాయండి శారీ మొత్తం. ఆరెంజ్ ఇట్లా గ్రీన్ లీవ్స్, చాలా బాగుంది శారీ అయితే. బ్లౌజ్ ఇలా వచ్చిందండి వైట్ కలర్లో. శారీ చాలా బాగుంది. ఇంకా బ్లౌజ్ స్టిచ్ చేయించలేదు, చేయించాలి. శారీ చాలా బాగుంది కదా అండి. నెక్స్ట్ పింక్ చాలా బాగుంది. పింక్ అయితే ఇందులో కొంచెం మీకు ఎలా కనిపిస్తుందో నాకు తెలియదు కానీ సీక్వెన్స్ వర్క్ వచ్చింది మొత్తం, చూడొచ్చు. చెమ్కి వర్క్ చాలా బాగుంది. బ్లౌజ్ అయితే ఇలా ఆపోజిట్ కలర్ వచ్చిందండి. ఇంకా స్టిచ్ చేయించలేదు, చేయించాలి. బార్డర్ చాలా చిన్న బార్డర్ వచ్చింది. పళ్ళు ఏముండదండి, శారీ మొత్తం ఇలానే ఉంటుంది. జస్ట్ లైన్స్ లాగుంది పళ్ళు, చిన్న లైన్స్ లా అలా కూడా ఏం లేదు. కొంచెం వేరియేషన్ ఉందండి దానికి దీనికి. మధ్యలో కొద్ది గ్యాప్ వచ్చింది. ఇలా టాజల్స్ ఇచ్చాడు. శారీ కలర్ అయితే చాలా బాగుంది, చాలా లైట్ వెయిట్ అండి, చాలా బాగున్నాయి శారీస్ అయితే. నెక్స్ట్ శారీ చూద్దాం. ఇప్పుడు లేటెస్ట్గా ట్రెండింగ్లో ఉంది కదా ఈ శారీ, ఇన్స్టాగ్రామ్లో ఎందులో చూసినా ఇదనే ఉంది. తను కూడా తీసుకొచ్చేసింది. చూద్దాం ఈ శారీ ఎలా ఉందో. కొంచెం బరువే ఉంది ఈ శారీ అయితే. ఓవరాల్గా శారీ అయితే చాలా బాగుంది. పళ్ళు లేస్ కూడా పర్వాలేదు, ఈ రేంజ్కి ఓకే. శారీ మొత్తం నన్ను బ్లౌజ్ వర్క్ వచ్చింది కదా, బ్లౌజ్ ఒక నిమిషం. ఇది ఫ్రంట్ పార్ట్, ఇది బ్యాక్ వర్క్ అయితే ఫినిషింగ్ నీట్గానే ఉంది. హ్యాండ్స్కి ఒక్క నిమిషం.
ఇది హ్యాండ్స్ అండి. చాలా బాగా వచ్చింది వర్క్. వర్క్ నీట్గానే ఉంది. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది కదా. నెక్స్ట్ శారీ చూద్దాం. ఇది వచ్చేసి ఒక జార్జెట్ శారీ. ఇది విఘ్నేశ్వరలో తీసుకున్నా నేను. ఇది ఆఫర్లో పడిందండి. యాక్చువల్గా దీని ప్రైస్ వచ్చేసి 2196 ఉంది, కానీ ఇది 1360 అనుకుంటా. నాకు ఈ కలర్ కాంబినేషన్ బాగా అనిపించింది. వర్క్ వచ్చింది ఇక్కడ, కట్ వర్క్ లాగా ఇచ్చింది. ఇలా బీడ్స్, గోల్డెన్ బీడ్స్ అండ్ మోతీస్. చాలా లైట్ వెయిట్ ఉంది శారీ, చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ అని తీసుకున్నా. శారీ పళ్ళుకు మొత్తం ఇలా చుట్టూ ఇచ్చిందండి. దీని బ్లౌజ్ ఇలా ఇచ్చింది. బ్లౌజ్ ఇలా ఇచ్చి దీనికి ఇలా పూసల వర్క్ ఇచ్చింది. మీరు చూడొచ్చు, బాగుంది శారీ. లైట్ వెయిట్ ఉంది, చాలా బాగుంది. రింకిల్ ఫ్రీ. ఏదైనా చిన్న చిన్న అకేషన్స్కి కట్టుకోవచ్చు. కథానండి, బెనారస్ సెమీ కథాన్ ఇప్పుడు వస్తున్నాయి కదా, అందులో శారీ ఇది. నాకు ఈ పీచ్ పింక్ బాగా నచ్చింది, అందుకే తీసుకున్నాను. కింద ఇలా నెక్లెస్ బార్డర్ వస్తుంది కదా. ఇది పళ్ళు. శారీ మొత్తం ఇలానే ఉంటుంది. కలర్ చాలా బాగుంది. దీనికి బ్లౌజ్ ఇలా వచ్చింది, ప్లెయిన్ బార్డర్ వచ్చింది. వీడియో కనుక మీకు నచ్చితే please like, share, subscribe my channel Bharadwaj lifestyle. Thank you for watching.